Shiva కారులో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని పక్కనే ఉన్న సురభి అతని వైపు చూసి, Shiva, నువ్వు అమ్మ మాటలు పట్టించుకోకు ప్లీజ్. అమ్మ అంతే మాట్లాడుతుంది. ఇప్పటికే ఎన్నోసార్లు నిన్ను అవమానించింది. నీకు అమ్మ మీద చాలా కోపంగా ఉంది కదా అని అడిగింది సురభి. కళ్ళు తెరిచి సురభి వైపు చూసి, అదేం లేదు సురభి, నువ్వెక్కువ థింక్ చేయకు అన్నాడు Shiva. Shiva, నువ్విప్పటికే మా ఫ్యామిలీ కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టావు. నీ ఫ్రెండ్కిచ్చిన అమౌంట్, కార్ అమౌంట్ నీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. కానీ ఇంటి డబ్బులు నా దగ్గర లేవు. ఇంటి పేపర్స్ నీ పేరు మీదకి మార్చుకో అన్నది సురభి. సురభి, మనిద్దరి మధ్య నీ నా భేదం అవసరమా? నేను మీ ఫ్యామిలీలో ఒకడిని కాదా? నేనివన్నీ నా ఫ్యామిలీ కోసం చేశాను అన్నాడు Shiva. లేదు Shiva, నాకలా ఒకరి డబ్బు యూజ్ చేయటం, ఒకరిపై డిపెండ్ అవ్వటం ఇష్టం లేదు. సో ప్లీజ్ నేనిచ్చే అమౌంట్ కాదనకు అన్నది సురభి. సరే సురభి, నేను నీ దగ్గర అమౌంట్ తీసుకుంటాను. బట్ ఇప్పుడు కాదు. నువ్వు బాగా సంపాదించినప్పుడు అన్నీ ఇంట్రెస్ట్తో కలిపి తీసుకుంటాను. ఇప్పుడు మాత్రం నీ ఖర్చులకుంచుకో అన్నాడు Shiva. Shiva, ఇంటిని ఎలా కొన్నావు? నీకు అన్ని డబ్బులెక్కడివి అన్నది సురభి. అవన్నీ నా డబ్బులే, నేనెప్పటినుంచో సేవ్ చేస్తున్నాను అన్నాడు Shiva. Shiva ఏం చేస్తున్నాడో సురభికి తెలీదు. జ్యూస్ పాయింట్ ఉంది అని మాత్రమే తెలుసు. కాని Shiva ఇంకా బయట ఏవో వర్క్స్ చేస్తున్నాడు అని సురభి అనుకుంది. వీళ్ళిలా మాట్లాడుతున్నప్పుడే గౌతమ్ కార్ని యాంటిక్ స్ట్రీట్ దగ్గర ఆపాడు. ఇద్దరూ కార్ దిగి సురభి అత్త వసుంధర పంపిన లొకేషన్కి వెళ్లారు. అదో పెద్ద బిల్డింగ్. ఆ బిల్డింగ్ ముందు అంతా కాస్ట్లీ కార్లు పార్క్ చేసి ఉన్నాయి. బిల్డింగ్ లోపలకు వెళ్లారు. అక్కడ చాలా మంది యాంటిక్ వస్తువులను చూస్తున్నారు. ఇంతలో, హే సురభి, నేను నీకు కాల్ చేద్దామనుకుంటున్నా అంటూ వచ్చింది వసుంధర. ఆమె డ్రెస్సింగ్ మోడ్రన్గా ఉంది. మనిషి చాలా హుందాగా ఉంది. ఆమె పక్కనే ఆమె భర్త మోహన్ లాల్ ఉన్నాడు. Hi aunty, hi uncle, how are you అన్నది సురభి. Shiva ఇంతకుముందు ఎప్పుడూ వాళ్ళని చూడలేదు. వాళ్ళ పేర్లు మాత్రమే విన్నాడు. అందుకే సైలెంట్గా ఉన్నాడు. సురభి, నువ్వేం మారలేదు, ఇంకా అందంగా ఉన్నావు అని వెకిలిగా అన్నాడు మోహన్.
Thanks uncle అన్నది సురభి. మోహన్ సురభి పక్కనే ఉన్న శివని చూశాడు. అతనికి శివ తెలుసు. శివని చూడగానే అతని మొహం అసహ్యంగా మారింది. సురభి, ఇతను నీ హస్బెండ్ శివ కదా? నువ్వు చూడటానికి చాలా బావున్నావు శివ, కాని ఉద్యోగం చేయడం పురుష లక్షణం. నువ్వు మా సురభికి ఏమాత్రం సరిపో అన్న మోహన్ వసుంధర వైపు చూస్తూ, నేను ముందుగా వెళ్తాను, నువ్వు సురభితో అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడి తీసుకురా అని అక్కడ్నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాడు మోహన్. వసుంధర సురభి దగ్గరికి వచ్చి శివ వైపు ఓ లుక్ ఇచ్చి, సురభి, నువ్వితన్ని తీసుకురావడం నాకిష్టం లేదు, కాని అతను బయట ప్రపంచం చూడాలి కదా. సురభి, నేనేం చెప్పినా నీ మంచి కోసమే చెప్తాను. నువ్వు పాసిబుల్ అయినంత త్వరగా అతన్ని విడిచిపెట్టు. నువ్వు వయసులో చాలా చిన్నదానివి. నీకోసం మన స్టేటస్లోని the best అబ్బాయిలు క్యూ కడతారు. నా మాట విను, నిన్ను రిచ్ ఫ్యామిలీస్కి పరిచయం చేస్తాను. నాకు తెలిసి రానున్న రోజుల్లో నువ్వీ స్టేట్లోనే the best డిజైనర్గా ఉంటావు అని అన్నది వసుంధర. ఆమె మాటలకు శివకి బాధగా అనిపించింది. Thanks aunty, నా గురించి ఆలోచించినందుకు అని అక్కడితో ఆ టాపిక్ కట్ చేయాలనుకుంది సురభి. నీ పేరు విన్నాను, నువ్వు పనికిరానివాడివని టాక్. మా నాన్న మా సురభికి నీతో ఎందుకు పెళ్లి చేశాడో తెలియదు, కాని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు సురభి బాధపడుతుంది. ఎనీవే, నువ్వు సురభి హస్బెండ్ అని ఎక్కడా చెప్పకు, జస్ట్ సురభికి అసిస్టెంట్ మాత్రమే అని చెప్పు అని వార్నింగ్ టోన్లో అన్నది వసుంధర. నేనేం మాట్లాడాలో చెప్పడానికి మీరెవరు అన్నాడు శివ. వసుంధర షాక్. ఇదేంటి సురభి, ఇతను ఇలా మాట్లాడుతున్నాడు? పెద్దవాళ్లతో మాట్లాడే పద్ధతేనా ఇది? నేను నీకు హెల్ప్ చేయడానికొచ్చాను అని కోపంగా అన్నది వసుంధర. శివ తనతో అంత ధైర్యంగా మాట్లాడతాడని ఆమె అస్సలు అనుకోలేదు. మీరీరోజొచ్చి సురభికి హెల్ప్ చేస్తానంటున్నారు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్లారు? సురభి ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎందుకు రాలేదు అని అడిగాడు శివ. వసుంధర వెంటనే ఏం చెప్పాలో తెలియక మాటలు వెతుక్కుంటూ, సురభి, ఇలాంటి వ్యక్తిని నువ్వు తీసుకుని బయటకొస్తే అతను నీ పరువు పోయేలా చేస్తాడు. చూడు శివ, నువ్వు మా సురభికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే నేను మా సురభికి మంచి హస్బెండ్ని తీసుకురావాలనుకుంటున్నాను. నువ్వు మేము చెప్పినట్లు విను. అలా అయితేనే సురభి దగ్గర అసిస్టెంట్గా అయినా ఉంటావు. లేదంటే మాత్రం ఈ సిటీలోనే నీకు ఎక్కడా జాబ్ రాకుండా చేస్తాను.
పద సురభి, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పైన వెయిట్ చేస్తున్నారు, నిన్ను వాళ్ళకి పరిచయం చేస్తాను అని అన్నది వసుంధర. ముగ్గురు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్లేసరికి అక్కడ చాలా మంది లేడీస్ అండ్ జెంట్స్ ఉన్నారు. అందరూ కూడా రిచ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినట్లుగా వెస్ట్రన్ బ్రాండెడ్ డ్రెస్లలో మెరిసిపోతున్నారు. డ్రింక్ చేస్తూ డాన్స్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. చుట్టూ చూస్తున్న సురభి శివలని ఉద్దేశించి, చూడు శివ, ఇక్కడ అందరూ ఎలా రెడీ అయి వచ్చారో, నీ డ్రెస్ ఒకసారి చూసుకున్నావా? నీకిప్పటికైనా అర్థం కావాలి నువ్వు ఎంత మిడిల్ క్లాస్ పర్సన్వి అన్నది అని అన్నది వసుంధర. ముగ్గురు ఇంకాస్త లోపలికి నడిచి ఓ సోఫాలో కూర్చున్నారు. హాయ్ ఆంటీ, మీరు చెప్పిన సురభి ఈమెనా అని సురభిని చూస్తూ అడిగాడు చంద్రయాన్. అవును చందు, నేను చెప్పిన సురభి తనే, నా మేనకోడలు. సురభి, ఇతను చంద్రయాన్, మీ మామయ్య బ్రదర్ కొడుకు. ఫ్రాన్స్లో చదువుకొని వచ్చాడు. ఇక్కడే వాళ్ళ ఫాదర్ బిజినెస్ చేశాడు అన్నది వసుంధర. మీరు చాలా బాగున్నారు అని కాంప్లిమెంట్ ఇచ్చాడు చంద్రయాన్. సురభి ఇబ్బందిగా నవ్వింది. మీరు టూ ఇయర్స్ బ్యాక్ మిస్ హైదరాబాద్గా విన్ అయ్యారు కదా అని ఓ అబ్బాయి అన్నాడు. మీరు Shikha jewellery groups chief designer కదా? లాస్ట్ మంత్ షికా గ్రూప్స్ ఎగ్జిబిషన్లో మీరు డిజైన్ చేసిన ఆర్నమెంట్ వన్ క్రోర్కి సేల్ అయింది, అది మీరేనా అని అడిగింది అక్కడే ఉన్న ఓ అమ్మాయి. అవును అన్నది సురభి. ఇక అంతే, అక్కడున్న అందరూ కూడా సురభిని అప్రిషియేట్ చేయడం మొదలుపెట్టారు. సురభి లైఫ్లోకొస్తున్న ఈ కొత్త స్నేహాలు ఎక్కడికి దారితీస్తాయి? సురభి మనసులో ఏముంది? సురభికి శివతో లైఫ్ లీడ్ చేయాలనుందా? ఉంటే ఎందుకు వేరుగా ఉంటుంది? ఒకవేళ లేదా, మరి ఎందుకు శివతోనే కలిసుంటుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.